అందరికీ నమస్తే అండి. నేను మీ mylurams. ఫ్రెండ్స్, ఈరోజు నేను మిమ్మల్ని Maredumilli మండలంలో లోతట్టు kondareddy గిరిజన గ్రామం తాడేపల్లి అనే గ్రామానికి తీసుకువెళ్తున్నాను అన్నమాట. మార్గమధ్యంలో లొకేషన్స్ అయితే బ్యూటిఫుల్గా ఉన్నాయి. ఇప్పటివరకు నేను ఈ ఏరియాకు ఒక్కసారి కూడా రాలేదు. ఈరోజు వీడియో ఏంటంటే పర్టికులర్గా ఈ ప్రాంతంలో kondareddy గిరిజనులు ఈ కాలంలో తాటికల్లుని ఎక్కువగా తీసుకుంటారన్నమాట. మరి తాటికల్లుతో పాటు నంజకానికి అప్పటికప్పుడు సింపుల్గా తక్కువ టైంలో అక్కడే దొరికేటువంటి దానితో చాలా టేస్టీ టేస్టీగా తయారు చేశారు. మరి అది ఎలా తయారు చేస్తారు ఏంటి అనేది ఈ వీడియోలో చూడబోతా ఉన్నాము. చాలా బాగుంది వీడియో అయితే, ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి.
ఎక్కడి నుండి వచ్చారమ్మా కూర కోయడానికి? మల్లవరం నుండి వచ్చారా? ఎంత దూరం ఉంటుంది తల్లి అది?
దూరమే ఉండదు, దూరం ఉండదు.
దూరమేనా? దగ్గరే. ఈ చిన్న తల్లి చక్కగా మాట్లాడుతుంది. <laughs> ముగ్గురు ముగ్గురు ఒక్కింటికైనా కోసేది, వేరువేరుగానా?
వేరు వేరుగా.
వేరువేరుగా కోసుకుంటున్నారా? సరే కోసుకోండి.
ఆ తాడేపల్లి ఊరికి వెళ్తూ ఉంటే దారిలోనే చిన్నారులు సారాకు కూర కోస్తూ కనిపించారండి. ఇదిగో ఈ కాలువలోనే కోస్తూ కనిపించారు. ఇక మనం ఈ విలేజ్లోనికి అయితే వెళ్దాము. ఈ విలేజ్లో చాలామంది ఊర్లో ఉండకుండా ఎవరి చేలల్లో వాళ్ళు అండి, దూరం దూరంగా ఎవరి చేను మకాల్లో వాళ్ళు ఇల్లులు కట్టుకొని ఉంటూ ఉన్నారనమాట.
ఇక్కడ నుండే ఊటజల పడిందా చెల్లి? ఇక్కడే పడిందా ఊటజల?
ఇక్కడే
ఎండాకాలం ఉంటాయమ్మా మరి నీళ్లు?
ఎండాకాలం వానకాలం ఉంటాయి.
ఉంటాయా? మరి తాగడానికి నీళ్ళమ్మా?
తాగడానికి ఇక్కడే కుళాయి వచ్చింది, కుళాయి పోయి
కుళాయి రావట్లేదు. మరగబెట్టుకొని తాగుతారా చెల్లి, ఇలా తాగేస్తారా?
మరగబెట్టుకునే జల్లుకుంటే నీట్గా ఉంటుంది.
ఇక ఇక్కడ కనిపిస్తున్న ఇల్లు అయితే మాత్రం ఇప్పుడు నీళ్లు తీసుకొచ్చారు కదా అండి, ఆ చెల్లి వాళ్ళదన్నమాట. ఇక్కడ చూడండి ఎన్ని గుమ్మడికాయలని స్టోర్ చేసి పెట్టి ఉంచారు. ఇలాగా మంచు పడే చోటే గుమ్మడికాయలని నిల్వ చేస్తారండి, ఎందుకంటే అవి పాడవకుండా ఉంటాయన్నమాట. మరి ఇలాంటి అడవుల్లో కూరలకి ఏం దొరుకుతాయి చెప్పండి, ఏమి దొరకనప్పుడు చేసుకోవటానికి నిల్వ చేసుకున్నారన్నమాట. ఇక వాళ్ళ చేలో నుంచి కాస్త కొండ మీదకి నడిస్తే ఇదిగో ఇక్కడ కనిపిస్తున్న చేనుమకం వచ్చిందన్నమాట. ఆ చేనుమకంలో భార్యాభర్త ఇద్దరు మాత్రమే నివాసం ఉంటున్నారు. ఊర్లో వాళ్ళకి ఎలాంటి ఇల్లు లేదంట అండి. ఊర్లో ఇల్లు కట్టుకోవడానికి జాగా లేక వాళ్ళ సొంతంగా వాళ్ళ చేలోనే కట్టుకున్నారనమాట. చాలా దూరంగా ఉంది, నీటి సౌకర్యం కూడా లేదు ఇక్కడ. మరి వీళ్ళు ఈరోజు మన కోసం ఏం తయారు చేయబోతా ఉన్నారనేది వీడియోలో చూద్దాం.
జాగ్రత్త అండి బాబు, కంచం మీదకి ఎక్కారా. అటు పట్ట పనసకాయలు ఇప్పుడే వస్తాయి, ఈ సీజన్లోనే వస్తాయి కదండి.
కూరగాయ
లేతకాయలు వండుకోవాలి.
బాగుంటుంది.
ఏదండి ఏదండి ఒకసారి చక్కగా లేత కాయ, లేత కాయ పాలు కారుతుంది. అయ్యయ్యయ్య పాలు కారుతుంది లేత కాయ.
కూరగాయ ఇది.
ఇప్పుడు కూరకండి, కూర చేయడానికి. ఏం పేరండి మీ పేరు?
మంగిరెడ్డి కత్తుల.
కత్తుల మంగిరెడ్డి. ఎంతమంది పిల్లలండి మీకు?
లేదు, ఇద్దరే.
ఇద్దరు పిల్లలా?
లేదు, మా ఆవిడ నేనే.
లేరు, ఇద్దరే ఉన్నారండి. పనస పొట్టు కూర చేస్తారు ఇప్పుడు.
సంతకెళ్ళాం, మేము కూరగాయలు తెచ్చుకోము, పక్కన తెచ్చుకోవడమే అంతే తప్ప ఏం దొరికాయి
ఇక్కడ ఏది దొరికితే అదే తినడమా అడవిల్లో?
అలాగే. ఏది లేకపోతే ఇదే కూర.
ఆ టైంకి ఏది దొరికితే అదే.
అదే.
బోడిగుండులా చక్కగా చెక్కేశారు.
అయ్యయ్యయ్యయ్య అయ్యో, ఏం నూనె అండి అది?
తినకపోయాడా?
మంచి నూనె అని
మంచి నూనెనా?
మరి తక్కువ వీక్కుంటుంది, అది గట్టిగా వీక్కుంటుంది.
అలా రాయకపోతే మనకి జిగురు.
రాద్దామా?
నాకు రాయండి. మీ ఇంటికి ఎదురుగా చక్కగా ఎత్తైన కొండ చాలా బాగుందండి. ఇదిగా అలా ఒక గుడ్డతో తుడిచేయాలండి,
తుడాలి. అది గిట్ట పోద్ది అన్నమాట.
జిగురు పోద్ది. సార్ ఏదేదో ఒకసారి. అవును, ఇప్పటి వరకు చాలా జిగురుగా అనిపించింది, కానీ ఇప్పుడు జిగురు ఏమీ లేదు.
లేదు ఏముకోద్ది ఇంకా.
చాలా లేతగా ఉందండి.
కూరగాయ కదా,
కూర సైజు. మళ్ళీ తీసేస్తున్నారు పైన.
తీయాలి మరి.
చాలామంది పనసకాయ కోసుకు కూర చేసుకోవాలి అంటే పాలు ఎక్కువగా జిగురు ఎక్కువగా ఉంటుందని చెయ్యరు. కానీ ఒకసారి ఇలా చెక్కేసిన తర్వాత దాని మీద శుభ్రంగా మంచి నూనె రాసేస్తే నిజంగా జిగురు లేనే లేదండి. ఇంకా జిగురు మొత్తం పోయింది. చికెన్ కూరలా ఉంటుందట అని ఎవరో చెప్తే విన్నాను నేను. క్యాబేజ్ ఇలా తెగుతుంది, క్యాబేజ్ పువ్వు ఉంటుంది కదండి. ఏమేం పంటలు పండిస్తారండి మనకి ఇక్కడ వర్షాకాలంలో?
ఇక్కడ వర్షాకాలం చేసేవారంతే కుండసేరి రైస్,
అదే కొండ చేలో ఏమేమి వేస్తారంటున్నాను.
కొర్రలు,
గొన్న పిక్కలు, కంది పిక్కలు అంతే.
జొన్నలు, కందులు.
కందులు, జొన్నలు, చిప్పలు, సామాలు, చెల్ల శుభ్రం దుంపలు అన్నీ చెల్ల సింతారు.
చెల్లి మరి ఇంత దూరంలో కట్టుకున్నారేంటమ్మా ఇల్లు?
మా దూరం అన్నయ్య.
ఒక ఇల్లుకు ఒక ఇల్లుకి అసలు సంబంధమే లేదు. మీ చేనుకి రావడానికి నిజంగా చేను అనకూడదేమో ఇది, ఇంకా చేనేనా?
చేను ఇంకా చేను పక్కలాగా, చేను పక్కలాగే ఉంటుంది.
మీ ఊరి పేరు ఏంటి పేరమ్మా?
ఇదా తాండపల్లి అంటారు.
తాండేపల్లి. తాడేపల్లి.
తాండేపల్లి.
ఆహా, కత్తులోళ్ళు కదమ్మా మీరు.
కత్తులు కత్తులు సోమలమ్మ.
చెల్లి మీ పేరేంటమ్మా? సోమలమ్మే. కోసే వేసేసారు అప్పుడే ముక్కలు. సరిపోతాయండి మీకు ఇవి?
సరిపోతాయి.
పనసకాయ ముక్కలు,
కూరగాయ
కూరగాయ. కూరగాయ అంటే కూర వండుకునే సైజులో ఉన్న కాయ కాబట్టి కూరగాయ.
ఇంకా రకరకాల కూరలు తింటాం కానీ
ఇంకా ఏమేం కూరలు దొరుకుతాయమ్మా మనకు అడవుల్లో?
ఏం దొరక ఇంకా ఇప్పుడు ఎండాకాలం కదా వస్తుంది.
ఇప్పుడు కాదులే, మామూలుగా మీకు వర్షాకాలం కానీ శీతాకాలం కానీ ఆ టైంలో ఏ కూరలు దొరుకుతాయి?
ఏటి అదే ఇప్పుడు బెండకాయలు సంతంతా తెచ్చుకోలే మేము.
అదేలే, సంతయి కాకుండా మనకి ఇక్కడ దొరికేవి అడవి కూరలు.
మన దొరక అడవుల్లో
ఇక్కడ చేమకూర, గుమ్మడికాయలు ఇవంతా వేసుకుంటే తీవ్ర పప్పులు,
వేసకాలం ఏం దొరక అప్పుడు.
పప్పులు.
అలసంద పప్పులు కొండ చేను కాడ చేసుకుంటే అలాగా
చాలు ఇంకా తగ్గించుగా.
చెయ్యను
అలాగా అన్నీ పండుతాయి.
మరి మరి పొద్దు.
ఇంకా
అవును.
ఇప్పుడు ఫోన్ నెంబర్ ఇచ్చి మరి వెళ్ళండి. ఎప్పుడైనా ఎలా చూడడం వస్తే ఫోన్ చేస్తుండే.
సరే చెల్లి. లక్షవారం వస్తారా?
అన్నయ్య
లక్షవారం అని మరి అంటున్నారు.
కాదు, ఎప్పుడైనా అలాగా ఎందుకు కలుస్తారు కదా మీరు.
చోడవరం వస్తేనా? సరే. పొయ్యి వెరైటీగా వేసావు చెల్లి. ఇదే ఏదో సమోసాలా ఉంది త్రిభుజాకారంలో లాగా.
పచ్చిగలే కుక్క అంటది కదా మన కుక్క,
ఏటండి అది?
పంచాకులు
పనసాకులా?
అందులో
పనస చెట్టు.
ఈ చెట్టు ఒకటి
అదే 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 పనస చెట్టు ఆకులు. మరి ఇది ఎలాగా, దేనికి ఇది ఇలా కట్ చేసి పెట్టారు?
ఇలాగా డోకేయడకి
దోకేసుకొని అలా తాగాలా?
చూడు నేను తెలియదు కదా, ఇలాగా ఎత్తారు.
అందులో ఆకుంటారు
అగా
అలా పోసుకోవడానికా?
పలాకుంటారు
డైరెక్ట్ దోకుతో తాగరు.
ముళ్ళు వస్తాయి కదా,
ముళ్ళులండి అంటే ఏం తుక్కుల్లాటి? ఆహా, సరే సరే సరే,
అందుకే ఆకు పట్టుకొని వేస్తారు.
బాగుంది.
అందుకే పంచాకులు
ఫ్రెండ్స్ చూడండి ఫ్రెండ్స్, సాయంత్రపు వంట చెల్లి అయితే వండుతా ఉన్నారు.
అన్నీ చెప్పాలి.
చెల్లి ఏం పేరు అన్నారు మీ పేరు?
కత్తుల సోమలమ్మ.
సోమలమ్మ. సోమలమ్మ మర్చిపోయాను. చెల్లి పేరు అయితే సోమలమ్మ అన్నమాట. ఇక్కడ అప్పటికప్పుడు పనసకాయను కోసేసి టకాటకా, జనరల్గా అయితే పనసకాయను కోసుకొని వండుకోవాలంటే చాలా టైం పట్టేస్తుంది అనుకుంటారు జనాలు, కానీ సింపుల్గా ఏదో ఆనపకాయ కోసినట్టు కోసేశారు.
ఎందుకంటే అడవి ప్రాంతంలో ఏమి దొరకవు అప్పటికప్పుడు కూరకు కావాలంటే. పొద్దున్న ఏం కూర చేసావు చెల్లి?
ఉత్త సారన్య.
చారే పెట్టుకున్నారా? మీరు హాస్పిటల్స్కి వెళ్ళాలంటే ఎలా వెళ్తారు?
అదే బూజుగూడెం.
బూసుగూడెం,
బూజుగూడెం, గుర్రమాటి, అదే చూడరాంకే.
రప్ప చూడరాలే.
రంపచోడవరం వెళ్తారా? కాదమ్మా, మరి ఈ పనసకాయ ముక్కల్ని ముందు ఉడకబెడతారు అనుకుంటా కదా?
మరి ఉడకబెట్టు, మరి ఇప్పుడు ఉడికితే ఉడికిపోతుంది అది వీగిపోతుంది.
ఉడికిపోతుందా? ఆహా, అంటే ఉడకబెట్టి పారుంచేసి వండుతారేమో అనుకుంటున్నాను నేను ఇంతకి.
అలాగనే చేసుకోవచ్చు అన్నయ్య.
ఆహా, అలా చేయొచ్చు, ఇలా కూడా ఉడికిపోతుందా?
ఉడికిపోతుంది. మేము పక్క వంటల్లో వండుకుంటాం, పొలబుల వండుకోవడం, పొలబుల తినడం, పోవడం ఇంకా.
బాగుంటాయి, ఏముంది, ఎవరైనా అలాగే వండుకుంటారమ్మా. ఉప్పేస్తున్నారు.
ఇక్కడ ఎలాంటి రణగుణ ధ్వనులు లేవండి. అలాగే ఇరుగు పొరుగు వారి ఈర్ష్య ద్వేషాలు లేవు. అలాగే సెల్ ఫోన్లు లేవు, టీవీలు లేవు, ఏమీ లేవు. మాట్లాడుకుంటే వాళ్ళిద్దరే మాట్లాడుకోవాలి, పోట్లాడుకున్నా కూడా వాళ్ళిద్దరే పోట్లాడుకోవాలి. అప్పుడప్పుడు ఎవరైనా వీళ్ళని పలకరించడానికి వస్తే మరో అరగంట కూర్చొని వెళ్తే బాగుండు అనే ఫీలింగ్ అసలు ఎంత బాగుంది కదా అసలు.
ఎయ్యి వాడికే ఎయ్యి ఎయ్యు
<laughs> ఏంటి కేటలబ్బర్తో తిరుగుతున్నావు? మీ అల్లుడు కేటలబ్బర్తోనే.
ఎయ్
ఏం కొట్టావురా అల్లుడు? ఏం కొట్టావు ఇప్పుడు దాకా?
చిత్తకను.
సిగ్గుపడుతున్నాడు. నంజుకా? అబ్బా, కారం గట్టిగా దట్టించండి, నంజుకు బాగుంటుంది. సంతకారమేనమ్మా మీరు
సంతకారం అన్నీ మేము వాడుతుంటుంది.
ఆడించుకోవడానికి లేదా? మరి మిరప తోటలు వేయట్లేదమ్మా?
మాకు ఇక్కడ ఎక్కడ ఉంటే మిరప తోటలు ఉందే మాకు అటు కిందే కోంతలు పైకి వస్తున్నది ఇంత అంటే మాకేటి ఉంటుంది అన్నీ ఇక్కడ.
కోతులు ఇటు తెచ్చి దించేస్తున్నారులే. అవునట, ఇందాక ఎవరో కానీ అంటుండారు. ఏదో చికెన్ వేపినట్టుగా ఉంది చక్కగా. అదో ఎంత అందంగా కనబడుతుందో.
ఇలా వేంపు చేసుకుంటున్నాను ఆ కళ్ళు తాగడానికంట.
ఆహా, కళ్ళు నంజుకా?
కళ్ళు నంచుకు.
నంజుకి బాగుంటుంది, అన్నంలోకి కూడా బాగుంటుంది.
బాగుంటుంది.
ఇది తాటికల్లా జీరికల్లండి?
తాటకాలం
తాటికల్లే.
జనకుడు
రెడీ అయిపోయినట్టునే చెల్లి.
అయిపోయిందన్నయ్య.
ఓహో, వేపేశారు చక్కగా.
అలా అవి కాదు చూడు లోపల.
మంచి
రెడీ అయిపోయిందా చెల్లి?
రెడీ అయిపోయింది ఇంకా
అబ్బా, కళ్ళులోకి నంచకానికి బాగుంటుందా
కదా పైన ఏం కూర అంటారు?
పనసకాయ.
పంచేకాయ తండ్రి పెళ్ళి కట్టి పంచేకాయ పంచేకాయ అంటే వెళ్ళేవాళ్ళని అలా పిల్లలు చెప్తే చెల్ల తింటారు.
నంజుకి ఏదో ఒక చికెన్ కూర, చికెన్ ఫ్రై చేసినట్టుందమ్మా నిజంగా చూడడానికి.
మంచి మరి.
బా ఉడుకున్నది బాబాయ్,
కనబడతలే, వేడిగా ఉంది. ఉడికిందా
ఉడికిదాన్ని
ఈ వారం తాటికల్లు తాగే వీడియో పెట్టాను అని నన్ను తిట్టకండి ఫ్రెండ్స్, ఎందుకంటే తాటికల్లుని ఎక్కువగా కాకుండా మితంగా తాగితే దీనివల్ల చాలా ప్రయోజనాలు ఉన్నాయని చెప్పేసి పెద్ద పెద్ద వాళ్ళు యూట్యూబ్లో వీడియోలు కూడా చేసి పెట్టారు ఆల్రెడీ. మీకు అలాంటి ప్రయోజనాలు ఏమైనా తెలిసినా లేదా తాటికల్లు వల్ల ఏదైనా నష్టాలు ఉన్నాయని తెలిసినా కూడా ప్లీజ్ కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. అలాగే నన్ను కూడా తాగమని బ్రతిమలాడారు, కానీ మరి నేను డ్రైవింగ్ చేసుకుంటూ ఈ కొండలు దాటి వెళ్ళాలి కదా, సో దానివల్ల తాగలేదన్నమాట.
బాబోయ్? నాకు వద్దు అంత, తాగలేనమ్మా నేను.
తాగానే
కుదిరే
ఎన్ని చెట్లు ఎక్కుతున్నారండి?
5
5 చెట్లు. అబ్బో బాగానే ఎక్కుతున్నారు. ఇదిగో చెట్లు ఎక్కే మోకు ఇదే, వీటితోనే ఎక్కుతారు చెట్లు.
కొంచెం ఉప్పు ఉప్పు ఉన్నది,
ఫ్రెండ్స్ నంజు చెల్లి చేసిన నంజు అనమాట.
కొంచెం ఉప్పు ఉప్పు ఉన్నది. ఎలా పంతున్నా
కొంచెం ఉప్పు కొంచెం ఉప్పు అయింది కానీ బాగుంది.
ఉప్పు
అడవుల్లో అప్పటికప్పుడు కావాలంటే ఏం దొరుకుతాయి చెప్పండి, ఇలా ఏదో ఒకటి తయారు చేసుకొని నంజు అన్నమాట.
అది నంజుకలే
ఇది అన్నంలోకి బాగుంటుందమ్మా,
బాగానే ఉంటుంది. ఇదే మికలపోదు, మికలది ఇంకా అది.
అయిపోద్ది. చాలా టేస్ట్గా ఉంది, రుచిగా మాత్రం ఉంది. ఫ్రెండ్స్ మీరు గమనించారో లేదో, ఈ కూరలో అయితే వేపేటప్పుడు కొంచెం కళ్ళు కూడా వేయడం జరిగిందన్నమాట. అదే స్పెషల్ దీంట్లో, ఈ నంజులోకి స్పెషల్ అదే. ఇలా దగ్గరికి రామా, ఇలాగ ఇలా చూపించు నా దగ్గరికి వచ్చి.
వేసేయ్.
అల్ల మా పిల్లి పొలే మన కొబ్బరికాయలు తింటుంది అది.
అవుతావా? తీగింది.
అమ్మా నాకు వద్దు.
అయ్యే.
అమ్మ బాబా, నేను తాగలేను.
మా ప్రాంతంలో గిరిజనులు బాగా ఎండలో కష్టపడతారు కదండి, దానివల్ల సాయంత్రం పూట చల్లగా కాసింత కళ్ళు తాగితే మాత్రం ఆ ఒళ్ళు సేద తీరినట్టుగా అనిపిస్తుంది. వడదెబ్బ ఫీలింగు, ఆ దాహార్తి అనేది తీరిపోతుందన్నమాట. అందుకే మా ప్రాంతంలో ఈ కళ్ళుని పాండవుల పంట అని అంటారు. అలాగే ఆ చెల్లి కూడా అప్పటికప్పుడు అక్కడే దొరికేటువంటి ఆ పనసకాయతో మంచిగా కమ్మనైన నంజు తయారు చేయటం కూడా నాకు చాలా బాగా అనిపించింది. సో ఇది ఫ్రెండ్స్ ఫైనల్గా వీడియో అయితే. మరి మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయటం మర్చిపోవద్దు. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thank you for watching our channel.